రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి జిల్లాకి విచ్చేసిన రోడ్లు భవనాల శాఖ మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డిని బనగానపల్లిలోని వారి నివాసంలో పుష్పగుచ్చమిచ్చి మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి మరియు టీడీపీ సీనియర్ నాయకులు, నందికొట్కూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ గౌరు వెంకట్రెడ్డి. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, పాణ్యం నియోజకవర్గ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.